ఒరే తెచ్చి ఉండాలండి ఇంకోటి
నీరారా నేను వెయ్యాలా, నీ నీకు సన్మానం చేసేటప్పుడు తెలుస్తుంది అందరికి అట్లా. ఉమ్. అట్లా పద్ధతి.
అయితే ఇంకోటి
యాడొద్దు ఇంకా వద్దు నా మాట నేను.
పెట్టారు పెట్టారండి
అదే అదే బట్ రెడీ పెట్టి పోకు. దే రా దేవదాస్, నీ వాడే కదా. శాల్వాలన్నీ మీకే దండలు గిన్నెలన్నీ.
లండి పడు.
అలాగే అందరికీ నమస్కారం. నాకు గౌరవులైన జగన్మోహన్ రెడ్డి సార్ గారికి, గౌరవైన శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారికి, మా- మాజీ సాయిప్రసాద్ రెడ్డి గారికి, అలాగే చంద్రకాంత్ రెడ్డి గారికి పేరు పేరుగా అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మాజీ మాజీ
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందు ముందుకి చాలా కష్టపడి కలిసి నేను పైకి తెస్తానని వైఎస్ఆర్ పార్టీ నేను కింద స్థాయి నుంచి కింద కార్యకర్తగా పనిచేసినాను. నన్ను గుర్తించి కాసి పెద్దలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆదోని ఆదోని ప్రచార అధ్యక్షుడు పరిగెల నారాయణ.
జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో నియోజక నియోజకవర్గాల వారీగా కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ప్రచార కమిటీ విభాగానికి అధ్యక్షునిగా మన నారాయణ వేయడం జరిగిందని చెప్పేసి, ఒక ఎస్సీ వర్గానికి చెందిన వాడిని వేయడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా బాధ్యత అప్పు చెప్పిన తర్వాత ప్రతి వాడు ఎవరైతే పదవులు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా బాధ్యతాయుతంగా పనిచేస్తూ పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది అధికారం లేనప్పుడు మన వెంట ఉండి మన పార్టీ పరంగా పనిచేసిన వాళ్ళకి గుర్తించినారు కాబట్టే ఈరోజు ఈ పదవి కూడా ఇస్తా ఉన్నాం. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి అధికారం లేనప్పుడు పనిచేశారు, అధికారం ఉన్నప్పుడు పనిచేశారు. మళ్ళీ ఈసారి అధికారం లేదు కాబట్టి మళ్ళీ బాగా పనిచేయాలని చెప్పే ఉద్దేశంతోనే పార్టీ పరంగా గుర్తించి వీరికందరూ కూడా పదవులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ పదవికి తగ్గట్టుగా అందరం కలుపుకొని పార్టీని ముందుకు తీసుకుపోయి నెక్స్ట్ ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కానీ పార్టీ విజయానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఇప్పుడు ఎవరైతే కమిటీలో ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్తాను. ముఖ్యంగా పార్టీ పరంగా అందరూ కలుపుకోవాలి, అది ఇంపార్టెంట్. దాని పరంగా ప్రజల్లో కూడా ఈ తెలుగుదేశం పార్టీ చేస్తుండే కార్యక్రమాలు అంటే ప్రచారం అంటే ఇదంతా కూడా ప్రచారం చేసేది ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీ నెరవేర్చలేదు అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకుపోయే విధంగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాను. ఆల్ the best కూడా చెప్తా ఉన్నాను.